ఎక్కడి నుంచి వస్తారన్నా?
బ్రో, మేము వరంగల్ నుంచి వచ్చినాం.
వరంగల్ నుంచి. ఇట్లా ఎవరికి సపోర్ట్ చేస్తారు?
సిఎస్కే సపోర్ట్ చేస్తున్నాం బ్రో.
ఎట్లా ఎట్లా
ధోని ఫ్యాన్స్, రండి.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది బ్రో. అయితే యాక్చువల్గా లాస్ట్ ఐపీఎల్ అంటారు కదా, సో అట్లా అని చెప్పేసి వస్తాం అనమాట. ఇది నా ఫస్ట్ టైం అనమాట.
ఓకే, స్కోర్ ఏ విధంగా ఉండవచ్చు?
లాస్ట్ టైం అయితే 277 కొట్టారు కదా, సిఎస్కే విన్ అవుతుంది. లాస్ట్ టైం 277 కొట్టారు కదా ఇదే గ్రౌండ్లో. సో అట్లాంటి రేంజ్ స్కోరే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. బట్ ఎంత స్కోర్ కొట్టా కానీ సిఎస్కేనే గెలుస్తుంది బ్రో.
आपका नाम?
SRH SRH SRH.
कहाँ से भाई आप?
हम लोग राजस्थान से हैं।
अच्छा, आज कौन से टीम को सपोर्ट करना चाह रहे हैं?
हम लोग आज हैदराबाद को सपोर्ट करेंगे।
ओके, धोनी आ रहा ना, कैसा लग रहा है?
बहुत अच्छा लग रहा है। Dhoni is our captain and will forever be our captain. Thank you.
ఎక్కడి నుంచి వస్తారు భయ్యా?
చిల్కనార్ నుంచి భయ్యా.
చిల్కానగర్ నుంచి. ఫస్ట్ టైం వస్తారా, ఇప్పుడు వస్తారా?
ఫస్ట్ టైమే వస్తున్నా సిఎస్కే.
అది నా నువ్వు జరుగు, నేను మాట్లాడతా.
ఫస్ట్ టైం వస్తున్నా భయ్యా సిఎస్కేకి.
ఏ టీంకి సపోర్ట్ చేస్తారు?
సిఎస్కేకే సపోర్ట్ చేస్తాను నేను.
ఎట్లా అనిపిస్తుంది ధోని వస్తుంది కదా ఈరోజు ఇక్కడ?
ధోని ఇచ్చి పడేస్తాడు, ఖాళీ ఇచ్చి పడేస్తాడు. కాదు రాగానే నాలుగు ఫస్ట్ ఓవర్లోనే ఇచ్చి పడేస్తాడు.
ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
సిఎస్కే గెలుస్తుంది.
సిఎస్కే గెలుస్తారా? స్కోర్ ఎట్లా, ఎంత కొడతారు స్కోర్
ధోని ఒక 260 క్రాస్ చేస్తాడు.
ఈసారి? అన్న ఎక్కడి నుంచి వస్తారన్న?
అని సూర్యాపేట నుండి వస్తానా.
ఇలా చెన్నై హైదరాబాద్ నడుస్తుంది కదా, దేనికి సపోర్ట్ చేస్తారు?
నేను హైదరాబాద్కి సపోర్ట్ చేస్తాను మనం.
ఓకే, ధోని వస్తున్నాడు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ధోని బాగానే ఆడుతున్నాడు, మన వాళ్ళు కూడా బాగానే ఆడుతారు. ఇండియన్స్ మన కెప్టెన్ వీళ్ళంతా బాగానే ఆడుతున్నారు. సో మన టీమే గెలుస్తానని అనుకుంటున్నాను.
స్కోరు ఏమాత్రం కొడతారు అనుకుంటున్నారు?
200+ కొడతారు, 220 230 వరకు కొట్టచ్చు మేబీ.
ఎక్కడి నుంచి వస్తున్నావునా?
మేము అన్న గజ్వేల్, సిద్దిపేట డిస్టిక్.
గజ్వేల్ నుంచా? ఫస్ట్ టైం వస్తురా లేక?
లేదన్న, ముందు వచ్చామన్న.
ఎవరు సపోర్ట్ చేస్తారు ఇలా?
ఈరోజు ఎస్ఆర్హెచ్.
ఎస్ఆర్హెచ్కా?
ఎస్ఆర్హెచ్.
ధోని వచ్చింది కదా, ధోని రావడం ఎట్లా అనిపిస్తుంది హైదరాబాద్కి?
మంచిగా అనిపిస్తుంది.
స్కోర్ ఎంత కొడతారంటావు?
దాటుతుంది, 200 దాటుతుంది.
200. చెప్పు బ్రో, ఏడికైనా వస్తున్నావు?
నేను ఉప్పల్కెళ్ళి వస్తున్నాను. ఉప్పల్ మనం ఎస్ఆర్హెచ్కి సపోర్ట్ చేస్తున్నాం.
ఏ టీం సపోర్ట్ చేస్తారు?
మనం ఎస్ఆర్హెచ్కి మనం, ఎందుకంటే మేము హైదరాబాద్ కాబట్టి ఎస్ఆర్హెచ్కి సపోర్ట్ చేస్తాం.
ఎస్ఆర్హెచ్కా? ఇంతకుముందు వచ్చిరా స్టేడియంకి?
చాలాసార్లు వచ్చాం స్టేడియంకి.
ఓకే,
నిన్న ముంబై మ్యాచ్ కూడా వచ్చాను, ఇంతకు ముందు టెస్ట్ మ్యాచ్ కూడా వచ్చాను, ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా కూడా.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఎగ్జైట్గా అనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిసేపట్లో ధోని వస్తాడని తెలిసింది, అందుకనే మేము వెయిట్ చేస్తున్నాం వాళ్ళ కోసం.
ఎట్లా, ఎంత స్కోర్కి ఎంత కొట్టొచ్చు?
స్కోర్ అయితే హైదరాబాద్ ఫస్ట్ ఇన్నింగ్ తీసుకుంటే 220+ స్కోర్ చేస్తారు. ధోని చెన్నై వాళ్ళు గెలిచింది అనుకో బ్యాటింగ్, వాళ్ళు కూడా ఒక 200 చేసే ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువ.
ఎవరు గెలుస్తారు అనుకుంటారు?
నేనైతే ఎస్ఆర్హెచ్కి సపోర్ట్ చేస్తే ఎస్ఆర్హెచ్ గెలుస్తారు నా నమ్మకం.